గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్లపై రాష్ట్రాలు చట్టాలు చేయొచ్చని కేంద్రం వెల్లడి. గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ పై రాష్ట్రాలు చట్టాలు చేయొచ్చు అనేసి బుధవారం కేంద్రం వెల్లడించింది. అవి రాష్ట్ర పరిధిలోని అంశాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభలో వెల్లడించారు. అయితే ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమింగ్లకు కట్టడికి కేంద్రం కూడా చర్యలు తీసుకుంటుందనేసి తెలిపారు. డిఎంకే ఎంపీ దయానిధి మారన్ అడిగిన ప్రశ్నకు ఈ మేరకు బదులిచ్చారు. తమిళనాడు ప్రభుత్వం ఆన్లైన్ గేమింగ్ను నిషేధించిందని, దీనిపై చర్యలు తీసుకోవడంలో కేంద్ర ప్రభుత్వం తన నైతిక బాధ్యత నుంచి తప్పించుకుంటుందని దయానిధి మారన్ ఘాటుగా ప్రశ్నించారు. నిషేధం విధించడానికి ఇంకా ఎంతకాలం సమయం పడుతుందనేసి కూడా దయానిధి మారన్ అడిగారు. అయితే ఈ ప్రశ్నకు అశ్విని వైష్ణవ్ అంతే ఘాటుగా సమాధానం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ నైతికతను ప్రశ్నించే హక్కు లేదని, ఈ అంశంపై చట్టాలు రూపొందించుకునేందుకు ఆయా రాష్ట్రాలకు రాజ్యాంగం నైతిక హక్కు, చట్టబద్ధత కల్పించిందని పేర్కొన్నారు. దయచేసి సమాఖ్య నిర్మాణాన్ని అర్థం చేసుకోండి అని సూచనలు చేశారు. రాష్ట్రాల పరిధిలో అంశమే అయినా తమకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా 1410 గేమింగ్ సైట్లను ఇప్పటికే నిషేధించామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇదిలా ఉంటే ఇటీవల కేంద్రం ఆన్లైన్ మనీ గేమింగ్ సంస్థలపై కొరడా జులిపించింది. అక్రమంగా నిర్వహిస్తున్న వందల వెబ్సైట్లను ఆర్థిక శాఖ పరిధిలోని డీజీజీఐ బ్లాక్ చేసింది. ఆ గేమింగ్ సంస్థలకు చెందిన 2400 బ్యాంక్ అకౌంట్ల ఖాతాలను సీజ్ చేసింది. అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్న 126 కోట్ల అమౌంట్ను కూడా సీజ్ చేసింది. అలాగే మన గేమింగ్ ప్లాట్ఫామ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వాటిని ఎవరు వాడొద్దని డీజీజీఐ హెచ్చరించింది. సంస్థలు నమోదు చేయకుండా ఆదాయాలను దాచిపెడుతూ జీఎస్టీ ఎగవేతలను పాల్పడుతున్న చట్టవిరుద్ధమైన ఆన్లైన్ గేమింగ్ మరి మనీ గేమింగ్ ప్లాట్ఫామ్లపై ఎవరు ఆడద్దనేసి వాటిపైన చర్యలు తీసుకుంటామనేసి, అలాగే IT శాఖ సమన్వయంతో ఆ వెబ్సైట్లను బ్లాక్ చేశామనేసి కేంద్రం తెలిపింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో పాటు బాలీవుడ్ సెలబ్రిటీలు, క్రికెటర్లు ఈ గేమింగ్ సంస్థల ప్రచారంలో పాల్గొంటున్నారనేసి గుర్తించాం. ఈ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉంటూ వాటికి దూరంగా ఉండాలి. ఆ ప్లాట్ఫామ్లు వ్యక్తుల ఆర్థిక భద్రతను దెబ్బతీయచ్చు. అలాగే దేశ భద్రతను దెబ్బతీసే కార్యకలాపాలకు అవి పరోక్షంగా మద్దతు ఇచ్చే అవకాశాలున్నాయని కేంద్రం హెచ్చరించింది. అయితే కేంద్ర మంత్రి online gaming, money gaming, cricket betting లాంటి ఈ యాప్లను రాష్ట్రాలు చట్టాలు చేయొచ్చని, ఆ నైతిక హక్కు వాటికి ఉందనేసి కేంద్ర మంత్రి పార్లమెంట్లో తెలిపారు. అలాగే మేము కూడా మా వంతు కూడా 1400 2400 బ్యాంక్ అకౌంట్లను, అందులో ఉన్న 126 కోట్ల అమౌంట్ ఫ్రీజ్ చేశామని, దాదాపు 1410 గేమింగ్ సైట్లను కూడా బ్లాక్ చేశామనేసి పార్లమెంట్లో తెలిపారు.